ఇద్దరు సేమ్ సామాజిక వర్గమే కావచ్చు. Jaganmohan Reddy, Revanth Reddy both are not same. ఒక రెడ్డి గారేమో ఢిల్లీని తొక్కి సీఎం అయినాడు, ఇంకొక రెడ్డి గారేమో ఢిల్లీకి మొక్కి సీఎం అయినాడు. తెలంగాణ ప్రజలలో రెడ్లకి ఉన్నంత గౌరవము ఏ క్యాస్ట్కు ఉండదు. That is the truth. అవునన్నా కాదన్నా. అట్లాంటి రెడ్లల్లో చెడబుట్టిన వాడు ఎవడైనా ఉన్నాడు అంటే revanth reddy రవ్వంత రెడ్డిగా మారి చిడుకుబుడుకు అని మన గడీల దొరాని kcrని మిందికి రెడ్డి అనే తను రెడ్డి అనే ఒక లిఫ్ట్ ఇచ్చారు. ప్రజలు ఇచ్చారు, కులం ఇచ్చింది, అందరూ ఇచ్చారు. ఏదో పాపం కర్మగాలి 10 ఏళ్ల యాంటీ ఇంకంబెన్సీనో లేకంటే వాళ్ళ కుటుంబం మీద ఉన్న ఒక అసూయో లేకంటే కుటుంబం మీద ఉన్న ఏవగింపుతోనో ప్రజలు ఓట్లేయలేదు పెద్ద ఆయన kcr గారికి. వీడు నెయ్యి రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు ఈడు సీఎం అయినాడు. జనరల్గా హుందాతనం అనేది ఉండాలి. సీఎం అయిన తర్వాత, సీఎం కాకముందు నువ్వు ఎన్ని బ్యాగులు మోసావు, ఏం చేసావు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయినాడు 16 నెలలు. ఎందుకు తెలుసా? తిరగబడ్డ పులిబిడ్డ జైలుకు పోయింది. నువ్వు రేయ్ ఒకడికి డబ్బులు బ్యాగులు మోసినోడు నువ్వు జైలుకి వెళ్ళావు. చాలా తేడా. Both are not same, but both are Reddys. Okay, నువ్వు నాకు అది అర్థం కాలే. అరే తెలంగాణ రెడ్లని నిజంగా ఒక గంప కమ్మోడి కొడుకు అంటే లోపావడాలు అమ్ముకుండే సైకిల్ మీద తిరిగిన ఒక బూతు కిట్టు అక్షరాలతో వ్యభిచారం చేస్తున్నాడని ప్రపంచానికి అంతా తెలుసు. అట్లాంటి రోత చౌదరి దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక రోత రెడ్డిగా రోత మాటలు మాట్లాడి ఈరోజు చరిత్రలో నిలిచిపోయినావు. చూడు, చాలామంది రెడ్లు పోతే పోనీలే, రెడ్లో ఎవరన్నా కానీ ఏదో కష్టపడ్డాడు దరిద్రుడు, వాడికి చరిత్రలో చోటు దొరికింది, సీఎం అయినాడు అనుకున్నారు.
రేయ్, నీ దరిద్రానికి నువ్వు సీఎంగా ఉండి వాడు పక్కా లోఫర్ నా కొడుకు, పక్కా లోఫర్ వాడు. వాళ్ళ తండ్రి లోపావడాలు అమ్ముకునేవాడు రా నిజామాబాద్లో. ఏదన్నా అమ్మే ఎక్కడన్నా ఇంటి ముందు వాడు గంప నెత్తిన పెట్టుకొని విజయవాడ ప్రాంతం నుంచి నిజామాబాద్లో సెటిలర్ వాడు. వాళ్ళ నాన్న, వాడి కొడుకు ఈడు. ఈడు ఎంత లోఫరో లఫంగా వాడి ఫేస్ చూస్తేనే తెలుస్తుంది. ఏమి వాడి కొంపకెళ్ళి వాడి ట్రాప్లో పడి అసలు జగన్మోహన్ రెడ్డి అది ఎక్కడికి దారితీస్తుంది? కనీసం అది జగన్మోహన్ రెడ్డికి మేలు జరుగుతుందా మంచి జరుగుతుందా అనేది నీకేం జరుగుతుందని ఆలోచించకుండా వాడు తీసిన ట్రాప్లో నువ్వు పడి నీ పరువు నీ పోగొట్టుకోవడం అంటే ఛీ నీ అమ్మ, తెలంగాణ రెడ్లు నిన్ను మెట్టుతో కొడతారు నా కొడక. ఛీ, పరువు పోగొట్టావు కదరా దరిద్రం ఉండా కొడక. మళ్ళా నేను రెడ్డి అయినా రెడ్డి సభలకు బెంగళూరుకి అడికి ఇడికి వెళ్ళావు. రే రెడ్డి పేరున్నంత మాత్రం రెడ్డి కాదు, బిహేవియర్లో ఉండాలా, యాటిట్యూడ్ ఉండాలా. అది ఎవరికైనా ఉన్నా వాడు రెడ్డి అనుకోరాదు. అదంతే చరిత్ర, దాన్ని ఇంకేం చేయలేం. అది మన నానుడి. ఏది మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఆ రెడ్డి అనే దానికి ఒక యాటిట్యూడ్ అనేది ఒక అటాచ్ అయిపోయింది అది. అంతేగాని నీకు పేరు పెట్టుకుని నీ వెనకాల రాసిన రెడ్డి ఉన్నంత మాత్రాన నీ యాటిట్యూడు, నువ్వు చేసే పనులు ఇట్లా ఉంటే, అందుకని నిన్ను రోతరెడ్డి అని ఈరోజు కొత్తగా నామకరణం చేయబడుతుంది. ఈ వీడియో చూడండి అబ్బా, దీనమ్మ అసలు నాకు వీడిని చూస్తేనే ఏదబ్బా video, this content not available. ఏందబ్బా
డెసిషన్ వచ్చేసింది, revanth reddy గారు సీఎం అయ్యారు. సీఎం అయితే నువ్వు కనీసం కంగ్రాచులేట్ చేయాలి కదా, అభినందించాలి కదా. అసలు వెంటనే నా ప్రమాణ స్వీకారానికి మీరే మీ మనిషిని పంపి అభినందన తెలియజేసే ప్రయత్నం చేయాలి, లేకపోతే తర్వాత అయినా పంపించాలి.
ఈ కమ్మోడి బాధేందిరా ఈ అమ్మా.
నెల అయింది.
నెల రోజులు వెయిట్ చేసావా?
మొన్న హైదరాబాద్ వచ్చారు కదా kcr గారిని పరామర్శించడానికి, ఆ తర్వాత మీ అమ్మగారిని కలిశారు.
ఈ గ్యాప్ లో వెళ్ళి revanth reddy గారిని కూడా అభినందించి రావచ్చు.
నీ బాధ ఏందిరా రే అమ్మ కమ్మ నా కొడుకులరా, మీ వారు రెడ్లు గాలిద్దరి మధ్యలో మీరెవర్రా మధ్యలో దూరి?
అది చేయలేదు. Good morning sir. Good morning sir. కానీ revanth reddy గారు ఏమన్నారు అసలు దీని మీద? అసలు అంటే ఆయన కూడా నొచ్చుకుంటాడు కదా, పక్క రాష్ట్ర సీఎం, తెలుగువాడు, తెలుగు రాష్ట్రానికి తోటి తెలుగు రాష్ట్రానికి సీఎం కనీసం అభినందించకపోవడం అనేది ఎక్కడో నొచ్చుకుంటేనే కదా బయటపడేది.
పొద్దున లేచినప్పటి నుంచి రెడ్డి కులాన్ని తిడుతూ రెడ్లని కించపరుస్తూ సినిమాలు తీస్తూ 14 ఛానళ్ళు కులము కులగజ్జితో విషాన్ని నింపుకొని పనిచేస్తున్న ఈ ఇద్దరు ఎదవలు నా కొడకల్లారా రెడ్ల మొడ్డ కొడకపోతే నా కొడుకులకు వార్తలు కూడా చదివేటట్లేరు.
అంత తేలిగ్గా బయటపడరు ఎవరు. అయినా బయటపడ్డాడు అంటే తను ఎంతో నొచ్చుకొని ఉండొచ్చు. ఏంటి సార్ ఇది అసహ్యంగా అడిగి మరీ గుడ్ మార్నింగ్ పెట్టించుకుంటున్నారు. నమస్తే, నేను మీ సతీష్. ఈ రోజున సోషల్ మీడియాలో మాత్రం వీడియో తెగ వైరల్ అవుతూ కనిపిస్తా ఉంది. వాట్సాప్ గ్రూపులు చూసినా, ఫేస్బుక్ లో పోస్ట్ చూసినా, పేజీలు, గ్రూపులు ఏం చూసినా కూడా అన్నిట్లో వీడియో మాత్రం వైరల్ గా కనిపిస్తా ఉంది.
చెత్త లంజా కొడుకులు తయారైనారు నీ అమ్మ దేశంలో. నీ బతుకులు. వీడి ఏమే ఈడు వాడు.
మరి ఎవరి
దాని తర్వాత ఇంకో వీడియో ఉంది భయ్యా. ఈ రోతరెడ్డి ఇది చూడండి, ఇంకా ఇది పరాకాష్ఠలే. వాడు సైకిల్ దొక్కొని వీడు చూడు రేంజ్ రోవర్ అది మీరు పోతున్నాడు. వీడు revanth reddy గారు చూడండి డోర్ తీసాడు వానికి. ఇది పరిస్థితి. ఎంత అఘాయిత్యం ఏమొచ్చిందిరా నీ అమ్మ రే. ఈడు revanth reddy గాడు వాడు తెలంగాణ రెడ్డి అని చెప్పుకుంటూ ఉంటాడు. ఎస్ that is చెప్పుకుంటూ ఉంటాడు. ఇక్కడ అమెరికాలో వస్తే వాడు తిరిగేది ఈ గవర్నమెంట్లకు టోపీలు వేసేసిన మా కమ్మలతోనే తిరుగుతాడు వాడు. వాళ్ళు కొనిచ్చిన బట్టలు వేసుకుంటాడు, వాళ్ళు పెట్టిన తిండి తింటాడు. కానీ వాడు ఏ రోజు తెలంగాణ వాళ్ళ దగ్గర తిండి తినలేదు, అట్లా రెడ్ల దగ్గర తిండి తినలేదు. వాడు ఉండింది మొత్తం అంతా ఈ జాతే. అంటే ఇది ఒక వేరే జాతి, ఇది కచరా అనే టైపులో ఉంటుంది. నువ్వు కచరా అంటే మళ్ళా మన మీరన్నా ఎక్కడికైనా వెళ్ళారు అంటే ఇదంతా వీళ్ళంతా చాలా వెనుక ముందుపడిన సామాజిక వర్గం. అంటే ఏది బ్యాంకులు కన్నాలేయడము, ఎక్కడ మనకు వ్యవస్థలు ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ డబ్బు దెంగేయడము, ఏ విధంగా మనుషులను మోసం చేయడము, మనీ లాండరింగ్ ఎలా చేయాలి, ఇది అసలు ఆరితేరిన బ్యాచ్. మీరేమన్నా అనుకోండి, ఇట్లాంటి బ్యాచ్లో తిరుగుతాడు. అందులో ఇంకా ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, వాడికి అట్లాంటి వాళ్ళే కావాలి. వీడి గురించి మీకు తెలంగాణ మీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈరోజు వాడు సైకిల్ చైన్ సైకిల్ కూడా బూత్ కిట్టు సైకిల్ మీద తిరిగే వాడికి రోజు ఎవరు కారు డోర్ తెరిచి ఎక్కిచ్చాడంటే ఓరి నీ అమ్మ, అరే ఏదో నువ్వు వాడు ఉన్నావు, ఏదో పిల్లి మెడలో గంట కట్టి అమ్మ ఏదో కుక్క గెంతులు కుక్కలాగా తిరిగావు, పోనీ నీ అమ్మ నువ్వు చరిత్రలో ఒకటి ఒక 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 పేజీ రాసుకున్నాడు, సీఎం అయినాడు, ఎవరు ఊహించలేదు అనే దానికి కూడా నువ్వు ఆ సీఎం అయిన తర్వాత వాని నీ అమ్మ వాని కొంపకెళ్ళి వాడి ట్రాపులో పడ్డమైంది. తర్వాత వాడి కారు డోర్ తెరిచి కూర్చొని పెట్టడం తర్వాత వాడు ఎవడరా, వాడు రోత చౌదరి, రోత మాటలు మాట్లాడే ఎదవ అని ప్రపంచంలో అందరికీ తెలుసు. తెలంగాణ ప్రజలకు మరీ తెలుసు. తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రెడ్లకి అసలు వాడంటే దీనమ్మ వాడు, అదే వాడి ఫేస్ చూస్తే కాలిపోయిన బీడీ మొగం నా కొడుకు అంటారు. అట్లాంటి ఎదవతో ఛీ నీ అమ్మ మళ్ళా.